హాయ్ అండి, welcome to my channel. మేము మంచిగా ఉన్నాం, మీరందరూ మంచిగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇది లాస్ట్ లాస్ట్ సండే కాదు, అంతకుముందు సండే షూట్ చేసింది. అంటే ఫిబ్రవరి థర్డ్ అనుకుంటా, మాఘ పౌర్ణిమ రోజు షూట్ చేసింది. ఆ రోజు ఇటు సైడ్ మా సైడ్ ఏరియా మా సైడ్ ఏరియాలో ప్రతి విలేజ్లో మ్యాక్సిమం అన్ని విలేజ్లో జాతరలు ఉన్నాయండి. ఏదో ఒక జాతరకైతే వెళ్ళాలా. అసలు ఇంత దగ్గర ఉన్నట్టే అని ఎప్పుడు ఏ గుడికి వెళ్ళింది లేదు, ఏ దేవుడిని దర్శించుకునేది లేదు. ఈరోజు కంపల్సరీ గుడికి వెళ్ళాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయినా, చూద్దాం ఏమవుతుందో ఆ రోజు మొత్తంలో. వీడియో చూస్తున్న అందరికీ నా చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేయడం వల్ల మీకు జరిగే నష్టం ఏం లేదు. కనీసం స్కిప్ చేసుకుంటాను, లాస్ట్ వరకు చూడండి. చూస్తేనే కనీసం ఏదన్నా ఒక పాయింట్ అయినా మీకు నచ్చే పాయింట్ ఉంటుంది. చూడండి లాస్ట్ వరకు ప్లీజ్, ఇది నా తరపున రిక్వెస్ట్. అయితే ఈ వీడియోలో నా వాయిస్లో కొంచెం డిఫరెన్స్ ఉంది, అబ్జర్వ్ చేసిరా? ఏదైనా సరే మనం అంటే లోలో ఉన్నప్పుడు కానీ కొంచెం మన వాయిస్లో కూడా డిఫరెన్స్ వస్తుంది, అంటే లో అయిపోతుంది. అంటే ప్రతిసారి మనం అనుకున్నది అనుకున్నట్టు ఏది జరగదు లైఫ్లో. అది ఏది జరగాలో అదే జరుగుతుంది, ఏది జరగాలో అదే జరుగుతుంది అని మనం మనం చేయాల్సిన పని అయితే చేయకుండా ఉండం కదా. ఎందుకంటే మనం అనుకుంటాం, మనకంటూ ఒక విజన్ ఉంటుంది, కంపల్సరీ చేయాలని ఉంటుంది. ఎంత మనం చేయాలనుకున్న పని కొంచెం వెనుకనో ముందో మనం చేయగలిగితే చేస్తాం. కానీ మన ముందు అంటే మన మన మీద కాకుండా మన ముంగట్టున్న వాళ్ళు చేయాల్సి వస్తే, అంటే మన ఇంట్లో వాళ్ళు, మన బయట వాళ్ళు. సపోజ్ ఇప్పుడు నా యూట్యూబ్ ఛానలే ఉంది, మీరందరూ సపోర్ట్ చేస్తేనే కదా ఇది సక్సెస్ అవుతుంది. నేను ఒక్కదాన్ని చేస్తే అయితే కాదు కదా. నా ప్రయత్నం నేను వీడియో చేసి పెడతాను, అది మీకు నచ్చాలా, అది మీ మైండ్ సెట్ మీద మీ ప్రవర్తన మీద డిసైడ్ అయి ఉంటుంది. అట్లా మనం మనం చేసే పని మనం చేయగలుగుతాం. అంటే భగవద్గీత సారాంశంలో కూడా ఉంటాయి కదా, నువ్వు చేయాల్సిన పని చెయ్యి, ఫలితం గురించి ఆశించొద్దని. అట్లనే మనం చేయాల్సిన పని మనం చేయాలి. ఆ ఫలితం అనేది మనకు పర్ఫెక్ట్నెస్ ఉంటే మనం ఖచ్చితంగా మన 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 రాతలో ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. అది అన్ని ప్రయత్నం అయితే చేయాలి, మన ప్రయత్నంలో లోపం చేయొద్దు. ఫలితం ఎట్లా రావాలో అట్లా వస్తుంది ఖచ్చితంగా. ప్రయత్న లోపం అనేది ఎప్పుడు దేంట్లో కూడా ఉండద్దు. ఇంకా ఈ వీడియోలోకి వస్తే అటు ఇటు తిరుగుతున్నా అనుకోకండి, నేను బోర్ చాలు చేసి బంద్ చేసి అది దాన్ని కూడా షూట్ చేసిన. అంటే లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి కనీసం కొంచెం కొత్తదనం అన్నా ఉంటాయని అందులో కొన్ని చేసే పనులు చూపించిన. ఎంత ఎన్ని ఎన్ని వర్క్స్ చేస్తాం అసలు అన్నీ కూడా మన అసలు తీయలేము వీడియో. కొన్నిసార్లు అసలు తీయడానికి కూడా గుర్తుకు కూడా ఉండదు. ఇంకా బాగా రోజులు ఇంకా మంచి అలవాటు అయితే గుర్తుంటాయి కావచ్చు. అసలు వ్లాగింగ్ అనేది యాక్చువల్గా షూట్ చేసిన తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తారా, లేదంటే ముందే ఏం చేయాలో డిసైడ్ చేసుకొని షూట్ చేస్తారా? నాకు ఇదేది క్లారిటీ లేదు. నాకేది చేయాలనిపిస్తే అది చేస్తున్నా, ఫ్లోలో వెళ్తుంది. ఎట్లా ఏమవుతుంది, ఫలితం ఏమవుతుంది అనేది తెలీదు. చూద్దాం ఏం జరుగుతుందో. నా డెడ్లైన్ అయితే నేను గీసుకున్నా మేబీ జూన్ వరకు, తర్వాత చూద్దాం ఏం జరుగుతుందో. చూద్దాం, చేద్దాం అన్నంత ఈజీ ఉండదు ఏదైనా సరే మనం యాక్సెప్ట్ చేయడం. నిజంగా అన్నంత ఈజీగా యాక్సెప్ట్ చేయలేము. ఇప్పుడు నేను అంటున్నా జూన్ వరకు చూద్దాం సక్సెస్ వస్తుందా రాదా అని తర్వాత చూసుకుందామని. కానీ జూన్ వరకు ఎట్లయినా సరే సక్సెస్ తెచ్చుకోవాలి యూట్యూబ్లో అని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను. ఇది కాకపోవచ్చు మేబీ, కాకపోయినా నాకేం నష్టం లేదు అని నేను స్ట్రాంగ్గా చెప్పలేను. ఎందుకంటే నేను ఇంత టైం వేస్ట్ చేస్తున్నా ఎందుకు, ఏదో ఒక రూపంలో నాకు ఏదో ఒక మూలన్న నా మీద నాకు నమ్మకమో లేకపోతే నాకు కూడా కొంచెం నాలెడ్జ్ ఉందని ఏమంటారు పొగరా నాకు తెలీదు, కానీ ఏదో కొంచెం సక్సెస్ కావాలని ప్రయత్నం చేస్తున్నా. దేవుడి మీద భారం వేసేసి ప్రయత్నం అయితే మొదలుపెట్టిన. చూద్దాం, సక్సెస్ అయితే రావాలని హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నా. మీలాంటి వాళ్ళందరూ చూసే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తే సక్సెస్ వస్తుంది, లేదంటే కష్టమైపోతుంది. ఎంత ఏదైనా సరే మనం కలలు కన్నంత ఈజీగా ఏది ఉండదు. అంటే ఏదన్నా మన మనం అనుకున్న జరగకపోయినా కూడా యాక్సెప్ట్ చేయాలా తెలుసు, అది తర్వాత విషయం. అంటే తర్వాత తెలుసు అది యాక్సెప్టెన్స్ అలవాటు చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కానీ చేసుకోలేమా అంటే చేసుకోగలుగుతాం. ఏదైనా యాక్సెప్ట్ చేస్తాం. లైఫ్లో ఎన్నో అనుకుంటాం, ఎన్నో చేస్తాం, అన్నీ జరుగుతున్నాయా జరగకుండా అని యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తున్నాం కదా. ఏదైనా అంతే. ఇక్కడ మా ఇంటి బయట వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉంటుంది మీరు అబ్జర్వ్ చేయండి, సూపర్ ఉంటుంది. మంచిగా పక్షుల కిలకిల వినిపిస్తాయి, మంచి సన్ రైజ్ అయ్యేది మంచిగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. బయట చూస్తున్నంతసేపు మస్తు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ కాలంలో అసలు పల్లెటూరు వాతావరణంలో ప్రశాంతత ఉంది కానీ మనుషుల్లో మాత్రం ప్రశాంతత లేదండి. అందరు గజిబిజి లైఫ్, అసలు ఎంత బిజీ అయిపోయారో జనాలు. మనుషులకు అసలు ఎంత పనులు ఉన్నాయో, మనిషికి రెండు మూడు రకాల పనులు ఉన్నాయి. ఇటు బిజినెస్లు చేస్తుర్రు, ఇటు జాబ్లు చేస్తున్నారు, ఇటు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఎంత బిజీ అయిపోయారో జనాలు, ఎంత ఎంత వర్క్ మైండెడ్ అయిపోయినరో. నిజంగా ఇది మంచిదే కదా. ఎప్పుడు అనవసరంగా వేరే వాళ్ళ గురించి ఆలోచించుకుంటా టైం వేస్ట్ చేసుకునే బదులు వాళ్ళ పనులు వాళ్ళు బిజీ అయిపోతే వాళ్ళు మంచిగా డబ్బు సంపాదించుకుంటారు, ఇటు పేరు సంపాదించుకుంటారు. అట్లనే బిజీగా ఉండి హ్యాపీగా ఉంటారు.
నిజంగా ఎక్కడైనా సరే వర్క్ మైండెడ్ ఉన్న వాళ్ళకి బాగా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు వర్క్ మీదనే ఉంటుంది. ఆ వర్క్ చేసి వచ్చిన మనీతోటి ఇంకొక వర్క్ చేస్తారు. అంటే కొంచెం డబ్బు సంపాదించారనుకో, ఆ డబ్బే ఇంకా డబ్బును తెచ్చిపెడుతుంది అంట. సంపదనే ఇంకో సంపద సృష్టించబడతాయి అంటారు చూడు, అట్లా వర్క్ మైండ్ ఉన్న వాళ్ళు నిజంగా లైఫ్లో మస్తు సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉండాలి అసలు ఇటువంటి హ్యాబిట్స్. దూరపు కొండల్లోని పని విషయం ఏదైనా సరే చూసే వాళ్ళకు ఒకలాగా, అనుభవించే వాళ్ళకు ఒకలాగా ఉంటుంది. ఎవరి లైఫ్ అయినా సరే మనం ఇంకొకళ్ళని చూసుకుంటూ వాళ్ళ లైఫ్ అబ్బా ఎంత మంచిగా ఉంది, ఎంత అందంగా ఉంది అని అనుకుంటాం. వాళ్ళు కూడా మన లైఫ్ చూసి అంత అనుకుంటారు కావచ్చు. కానీ ప్రతి వాళ్ళ దగ్గర ఉంటాయి. ప్రతి వాళ్ళకి ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు, సీత బాధ సీతది, పీత బాధ పీతది అన్నట్టు వాళ్ళకుండే కష్టాలు వాళ్ళకుండే నష్టాలు వాళ్ళకు ఉంటాయి. ఇంకొకళ్ళతోటి కంపేర్ చేసుకోలేము. కానీ ప్రతి ఒక్కరికి ఉంటాయి కష్ట నష్టాలు, లేని వాళ్ళు ఉండరు. కానీ కొన్ని జాతకాలకైతే ఎప్పుడు కష్టాలు తప్ప సంతోషం అనేది ఉండదు. అటువంటి కొన్ని ఉంటాయి. నే నేను వాళ్ళతోటి నేనేం పోల్చుకోలేను. కానీ ఇక కొన్ని ఉంటాయి, అందరికీ ఉంటాయి, లేని వాళ్ళు ఎవరు ఉంటారు, అందరికీ ఉంటాయి. అసలు మెయిన్ మనకి కష్టం అనేది మనకి శారీరకంగా కష్టం అంటే చేసేస్తాం, కానీ మెంటల్గా కష్టాలు ఉంటాయి చూడు. మెంటల్గా ఎందుకు ఉంటాయి కష్టాలు? మన అది మన మనం చిన్నప్పుడు లెసన్ చదువుకుంటాం. బుద్ధుడు గురించి చదివినప్పుడు ఆయన చెప్తాడు, ఆ బుద్ధుడి సూత్రాలలో ఫస్ట్ సూత్రం ఉంటుంది, మీ అనేది కోరికలే మానవుని కష్టాలకు ప్రధాన కారణమని. నిజమే కదా, మన మనకుండే కోరికలే మనల్ని కష్టాల పాలు చేస్తాయి. యాక్చువల్గా ప్రతి మనిషికి కోరిక లేకుంటే లైఫ్లో ముందుకెళ్ళరు. ఇక్కడ దురాశ అని చెప్పలేం, కానీ దురాశ దుఃఖాన్ని ఎట్లనే తెచ్చిపెడుతుంది. కాకపోతే కోరికలు అనేది కూడా దుఃఖాన్నే తెచ్చిపెడతాయి, మనం ఎక్కువ ఆలోచించేటట్టు చేస్తాయి. అదే ఒక ఒక కోరిక మన మీద డిపెండ్ అయి ఉంది, మనం చేసుకోగలిగిందనుకో మనం ఈజీగా చేసుకుంటాం. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే మనం ఏదన్నా వాళ్ళ నుండి ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అది మాత్రం ఖచ్చితంగా మనకి రిటర్న్ గిఫ్ట్ లాగా వాళ్ళ నుండి మనం ఎక్స్పెక్ట్ చేసేది ఆ రిటర్న్ గిఫ్ట్ ఎంత అందంగా ఉంటుందో మనకు తెలియదు, కానీ అది మాత్రం మనకు బాధనే కలిగిస్తుంది. ఎవరి నుండి ఏది ఎక్స్పెక్టేషన్ చేసినా కూడా అది వేస్టే. కొ- కొంతమందికి ఎక్స్పెక్టేషన్స్ అంటే వాళ్ళకు చెప్పే విధానంలో చెప్పి మేబీ వాళ్ళు అనుకున్నది చేసుకుంటారు కావచ్చు, కానీ ఎక్కువ మందిలో మాత్రం మనం చేయగలిగింది మనం చేస్తాం. కానీ మన ఇంట్లో వాళ్ళు మన కోసం చేయమన్నది వాళ్ళు చేయలేకపోతే మనం బాధపడాల్సి వస్తుంది తప్ప ఏం ప్రయోజనం ఉండదు. అందుకని ఎవరి మీద ఏ ఎక్స్పెక్టేషన్స్ ఉండద్దు.
మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ బయట కానీ మనతోటి అయితే మనం చేసుకోవాలా, కానీ వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టినామనుకో మనకి అది బాధను మిగులుస్తుంది తప్ప ఏమి ఉండదు. నిజమే కదా ఈ విషయం, అవునా కదా? మీకు అనిపిస్తే కామెంట్ చేయండి నిజమని అనిపిస్తే. నిజమే, మనము ఎవరి నుండి ఏది ఎక్స్పెక్ట్ చేసినా కూడా అది మనకు బాధని తప్ప ఏముండదు, ఏం ప్రయోజనం కూడా ఉండదు. అందుకని ఎవరి నుండి ఏది ఎక్స్పెక్ట్ చేయొద్దు, మన పని ఏదో మనం చేసుకోవడం అయిపోయి. ఇంట్లో వాళ్ళ నుండి కానీ బయట వాళ్ళ నుండి కానీ వేస్ట్ ఎక్స్పెక్ట్ చేయడం. ఈవెన్ ఒక తల్లిగా పిల్లల నుండి కూడా ఏది ఆశించద్దు, ఆశిస్తే వేస్టే. ఎందుకంటే మనం మన పేరెంట్స్కి చేయగలుగుతున్నామా? చేయలేకపోతున్నాం. కొన్ని చేస్తాం కావచ్చు, అన్నీ చేయలేం. మన పిల్లలు కూడా ఇట్లా ఉండాలి అట్లా ఉండాలా, పెద్ద అయిన తర్వాత అది కావాలి ఇది కావాలా అని వాళ్ళ మీద మనం రుద్దక రుద్దాం కావచ్చు, కానీ వాళ్ళు ఇట్లయితే బాగుండు అట్లయితే బాగుండు అని ఆశిస్తాం. అట్లా కూడా ఆశించడం తప్పే అసలు. అంటే మనం వాళ్ళ నుండి అది కూడా ఎక్స్పెక్ట్ చేసినట్టే కదా, అది ఎప్పటికీ రీచ్ కాము. మరి అది మనకు ఉండాలా, ఇది ఖచ్చితంగా అవుతుందని. ఎందుకంటే అది వాళ్ళ చేతిలో ఉన్న పని, వాళ్ళ మన చేతిలో ఉన్నదైతే ఇంకా వాళ్ళ చేతిలో ఉన్న పని కాబట్టి మనం దాని గురించి ఆలోచించడం కూడా వేస్ట్. అంటే కలలు కనద్దా పిల్లల గురించి అంటే కంటాం, కంపల్సరీ కలలు కంటాం. మనం అన్నంత మాత్రాన కలలు కనకుండా ఉంటామా? వాళ్ళతోటి డైరెక్ట్ అనకపోవచ్చు, కానీ ఇదైతే ఇది కావాలా అది కావాలా అని అని అనిపిస్తుంది, ఏ తల్లికన్నా అనిపిస్తుంది అట్లా. తర్వాత ఆ రోజు అయితే నేను వంట చేసిన తర్వాత బట్టలు గిన్నె పిండేసిన వచ్చి బట్టలు పిండేసినట్టేనా. తర్వాత మేము ఆ రోజు టెంపుల్కి కూడా వెళ్ళినాం. వీడియోలో చెప్పినా కదా ఫస్ట్ స్టార్టింగ్లో వెళ్తాం కావచ్చు అని, టెంపుల్ కూడా వెళ్ళినాం. ఆ వీడియో నేను తర్వాత నెక్స్ట్ డే పెడతా, అంటే ఈ ఈ వీడియో తర్వాత వచ్చే వీడియో అదే అయి ఉంటుంది. అయితే కంపల్సరీ అందరూ కొంచెం లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోజు ఇదే పనులు చేస్తామా అంటే చేయలేము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పనులు చేస్తాం. ప్రతిరోజు పూజ చేసుకుంటామా? చేసుకోలేం కదా. ఏదో ఒక రోజు చేసుకుంటాం పూజ. అంటే అన్ని రోజులు మనకు చేసుకోవడానికి వీలు కాకపోవచ్చు, ఒక్కొక్క రోజు వీలైనా కూడా మనం మనకు చేయ చేయబుద్ధి కాకపోవచ్చు, అట్లా ఉంటుంది. అన్ని పనులు చేయకపోయినా కొన్ని ఖచ్చితంగా చేసేటివి అయితే చేస్తాం. ఈ వీడియోలో అయితే ఏం మాట్లాడుతున్నాను ఏం చేస్తున్నాను నాకు అర్థమవుతలేదు, మీకు ఎంతవరకు అర్థమైంది అనేది కూడా నాకు విషయం అర్థమవుతలేదు. ఏదో చెప్పాలనుకుని ఇంకేదో చెప్తున్నానా, ఎట్లా కమ్యూనికేట్ చేస్తున్నానో తెలియట్లేదు. ఎంతైనా కొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి నేర్చుకోవాలా. అసలు ఇంత ఇంత ఏజ్లో అసలు ఈ విషయం మీద ఫోకస్ చేయలేదు. కంపల్సరీ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాలా. మన విషయం చెప్పాలనుకున్న విషయం మంచిగా చెప్తే మన దగ్గర విషయ పరిజ్ఞానం ఉన్నా చెప్పగలిగే తెలివి లేకపోతే వేస్టే.
కారం, టమాటాలు అన్నీ వేసేసిన. కారం ఆల్రెడీ
టమాటా ఉడికిన తర్వాత కారం వేసేసిన.
ఇందాక నుండి వీడియో షూట్ చేయడం మర్చిపోయినా. షూట్ చేయడం ఏంటి అంటే మనకి ట్రైప్యాడ్ ఉన్నాయి అనుకోండి, అది పెట్టేసి షూట్ చేసుకోవచ్చు. ఈ చేతితో పట్టుకొని ఒక చేతితో పట్టుకొని ఒక చేతితోటి షూట్ చేయడం చాలా ఇబ్బంది ఉంది. అసలు ఇది కరెక్ట్ పడట్లేదు కూడా, మనం అనుకున్న మనం ఎక్స్పెక్టేషన్కి ఇది ఆ పిక్చర్ రీచ్ అవుతలేదు. ఈ సోయా హై ప్రోటీన్ ఫుడ్ కానీ తినమంటే మాత్రం విరక్తి వస్తుంది, అస్సలు తినబుద్ధి కాదు. నిజమే కదా, మీకు ఎంతమందికి అసలు ఇది నచ్చుతుంది? నాకైతే ఇది ఫ్రై అయితే నచ్చుతుంది, కర్రీ మాత్రం అసలుకే నచ్చదు. కొంచెం ఏదో కొద్దిగా ఆయిల్లా వేసేసుకొని ఇంత ఉప్పు కారం ఏమి వేయకున్నా సరే వట్టి ఉప్పు కారం కొంచెం ధనియాల పొడి వేసేస్తే చాలు, మంచిగా వస్తుంది ఫ్రై చేసుకుంటే. ఈ కర్రీ మాత్రం నాకైతే అసలుకే నచ్చదు ఫ్రై కర్రీ. మేమైతే ఆ రోజు మంచిగా పేలాలు తిన్నాం. పేలాలు తిన్న తర్వాత బట్టలు పిండేసి పోయినాము, బట్టలు ఆరేసి జాతరకి. జాతర అంటే ఏముండదు, ఏముంటుంది, కాకపోతే దేవుణ్ణి దర్శనం చేసుకోవాలా. ఒక్కసారి కూడా చూడలేదు, దగ్గర దగ్గర గుడిలే కదా, ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోవాలని అంతే. మళ్ళీ మాఘమాస పౌర్ణమి అంటే దానికి ఎంత విశిష్టత ఉంటుంది కదా. ఓకే అండి, వీడియో అయిపోతుంది. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి. అబ్బా, ప్రతి వీడియోలో అడుక్కుంటున్నాను వాళ్ళు కామెంట్ చేస్తలేరు. నేను ఈ వీడియోలో మెయిన్ చెప్పాలనుకున్నది ఒకటే ఒక విషయము, మీరు మీరు అనుకున్నది ఏదైనా చేయండి, కాకపోతే మీ ఫ్యామిలీ మెంబర్ నుండి మీ పిల్లల నుండి కూడా ఏది ఎక్స్పెక్ట్ చేయకండి. వేస్ట్ అది, ఎక్స్పెక్ట్ ఎవరి నుండి చేయొద్దు. అది కానప్పుడు మనకు కలిగే బాధ అది పీక్స్లో ఉంటుంది, దాని నుండి బయటపడడానికి టైం కూడా పడుతుంది.